అందరికీ నమస్కారం. మేషరాశి వారు ఈ అక్టోబర్ నెలలో ఒక కొత్త వెలుగును తమ జీవితంలో చూడబోతున్నారు. దీపావళి పండుగలో మనం దీపాలను వెలిగిస్తే చీకటంతా తొలగి ప్రకాశం నిండినట్టే ఈ నెలలో మీ జీవితం కూడా అదే మార్గంలో నడుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా అండి? ఏ సుత్తి లేకుండా చాలా సింపుల్గా చెప్తానండి. ప్లీజ్ ముందే లైక్ చేయండి. ముందుగా మేషరాశి వారికి అక్టోబర్ నెలలో కెరీర్, జాబ్ ఎలా ఉందంటే ఈ నెలలో మీరు చేసిన కష్టానికి ఫలితం దక్కుతుంది. ఇంకా మీ ప్రతిభను గుర్తించే అవకాశాలు కూడా రానున్నాయి. ఇక కొన్ని మేషరాశి వారైతే లాంగ్ టైం పెండింగ్ ప్రమోషన్స్ లేదా రికగ్నైజ రికగ్నైజేషన్ కూడా పొందుతారు. ఇక కొత్త ప్రాజెక్టులు మీ చేతిలోకి వస్తాయి. దాంతో మీరు లీడర్షిప్ క్వాలిటీస్ని చూపించి అందరి ప్రశంసలు కూడా పొందుతారు. ఇక ఇప్పుడు మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే అక్టోబర్ నెలలో దీపావళి అంటేనే ధనలక్ష్మి పూజ. ఈ నెలలో మీకు ఆర్థికపరమైన మరియు సంతోషకరమైన మార్పులు కలుగుతాయి. పాత అప్పులు తీర్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక పెట్టుబడులు పెట్టాలని అనుకుంటే ఈ నెలలో కొంత జాగ్రత్తగా ఆలోచించి మరీ ముందుకు వెళ్ళాలి. కానీ కొత్త ఇన్కమ్ సోర్సెస్ మాత్రం ఫుల్గా తెరుచుకుంటాయి. ఇక కుటుంబం సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే కుటుంబంలో కొత్త శుభకార్యాలపై చర్చలు మొదలవుతాయి. తల్లిదండ్రుల సహకారం బాగా లభిస్తుంది. ఇక దీపావళి సమయంలో అయితే ఫ్యామిలీ బాండింగ్ చాలా బాగా బలపడుతుంది. కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు ఏర్పడి లాంగ్ టైమ్గా మీకు ఉపయోగపడతాయి. ఇకపోతే అక్టోబర్ నెలలో మేషరాశి వారి ప్రేమ దాంపత్య జీవితం ఎలా ఉంది అంటే ఇప్పటికే ఉన్న సంబంధాల్లో హార్మోని పెరుగుతోంది. ప్రేమికులకు ఇది సానుకూలమైన నెల. వివాహం కోసం ఎదురు చూస్తున్న మేషరాశి వారికి కూడా కొత్త ప్రపోజల్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఇది సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న అలసట, శరీర నొప్పులు తప్ప పెద్ద సమస్యలైతే ఏమీ ఉండవు. సాయంత్రం సమయంలో శ్వాస వ్యాయామం చేయడం వల్ల మానసిక శాంతి లభించి మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఇక ముఖ్యంగా వ్యవసాయం, వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగంలో ఉన్న మేషరాశి వారికి ఈ నెల బంపర్ లాభాలను సూచిస్తుంది. ఇక ముఖ్యంగా దీపావళి సమయంలో మార్కెట్ డిమాండ్ పెరగడం వల్ల రైతులకు మరియు వ్యాపారులకు మంచి ఆదాయం లభిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టేవారికి లాభకరమైన దశ ప్రారంభం కానుంది. దీపావళి అనగా దీపం మరియు ధైర్యం కూడా.
ఈ నెలలో మీ ధైర్యమే మీ విజయానికి మూలమవుతుంది. ప్రతి చిన్న నిర్ణయంలో మీరు చూపే సాహసమే మీకు శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో మంగళవారం రోజున గణపతి ఆలయంలో నూనె దీపం వెలిగించి కొబ్బరికాయను సమర్పించండి. ఇది మీకు ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక శాంతిని కూడా ఇస్తుంది. మేషరాశి వారికి అక్టోబర్ నెల ఒక కొత్త వెలుగు తెచ్చే సమయం. కెరీర్లో రికగ్నైజేషన్, ఫ్యామిలీలో ఆనందం, ఇక ఆర్థికంలో స్థిరత్వం, ఆల్ టుగెదర్ ఈ దీపావళి సీజన్ మీరు ఆనందంగా గడపడానికి కారణమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.